టాపిక్ అండి, వల్లభనేని వంశీకి బిగ్ షాక్, ముందస్తు బెయిల్ పిటిషన్కి నో. మొత్తానికి ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా నో అని చెప్పిందండి కోర్టు.
అంటే ఇక్కడ అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కుదిరినట్టుగా అందరికీ కుదరదు కదా రాజుగారు.
యా, <laughs>
జగన్మోహన్ రెడ్డి గారికి ఏం కుదిరింది? ఆయన ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఎనిమిది నెలలు అయింది కోర్టుకు వెళ్ళి, ఏది పదహారు సిబిఐ ఈడీ కేసులు ఉన్నా కానీ ఆయన కోర్టుకు వెళ్ళక, ఎన్ఐఏ కేసు ఉంది ఇంకా కొత్తగా, అయినా కానీ ఆయన కోర్టుకు వెళ్ళలేదు.
అవును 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 యా
ఆయనకి అన్ని బెయిల్ వచ్చింది, ఆ బెయిల్ మీద ఆయన అట్లాగే కొనసాగుతూ ఉన్నారు. అట్లాగే అందరికీ కుదరదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కేసులున్న ఆయన ఆయన దేదీప్యమానంగా ఆయన ముందుకు వెళుతున్నారు. కానీ వల్లభనేని వంశీ విషయంలో మాత్రం మరి ఆయన నిన్న ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలతో అది ఇంకొంచెం ఎక్కువ నష్టం చేసిద్దేమో తప్ప ఎక్కువ ప్రయోజనం చేయదేమో నేను అనుకుంటున్నాను.
ఎస్ యా
సరే, ఇప్పుడు వల్లభనేని వంశీ కేసు అంటే రెండు కేసులు ఇక్కడ, ఒకటి కిడ్నాప్ కేసు, రెండు పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసు.
అవును యా
ఇప్పుడు పార్టీ ఆఫీస్ తగలబెట్టినటువంటి కేసులో ఆయనకి బెయిల్ ఇవ్వటానికి నిరాకరించారు ముందు యాంటిసిపేటర్. కానీ ఇప్పుడు ఆయన అరెస్ట్ చేసిన కేసు వచ్చేటప్పటికి కిడ్నాప్ కేసు.
ఎస్
కిడ్నాప్ కేసులో బెయిల్ వస్తుందా? వచ్చిన తర్వాత మరి గవర్నమెంట్ మరి పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులో పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అందుకని పార్టీ ఆఫీస్ తగలబెట్టినటువంటి కేసులో బెయిల్ పొందాలని ఇంతకుముందు వచ్చింది. కానీ బట్ మళ్ళీ అది ఇప్పుడు దాని మీద మళ్ళీ ఇప్పుడు ఆర్గ్యుమెంట్స్లో దాన్ని స్టే చేశారు కాబట్టి ఇప్పుడు ఆ ప్రొసీజర్ అనేది నడుస్తుంది. మరి వల్లభనేని వంశీకి నేను అనుకోవటం ఇంకొక ముప్పై రోజులు ముప్పై ఐదు రోజుల పాటు ఆయన ఈ కేసులో బెయిల్ రాకపోవచ్చు అనేటువంటిది న్యాయ నిపుణులు తెలియజేస్తున్నారు. సరే, ఈ కేసులో బెయిల్ వచ్చినా కానీ మరొక కేసులో కూడా ఆయన అరెస్ట్ చేస్తారనేటువంటిది కూడా నడుస్తూ ఉంది. ఎందుకనంటే అక్కడెక్కడా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో పశ్చాత్తాపం కనపట్టలేదు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈ కేసు ఈ యొక్క ఆలోచనలు, ఈ జరిగినటువంటి అంశాల మీద ఈ తప్పు జరిగింది, ఇదిగో ఇది అలా మాట్లాడి ఉండకూడదు, ఆయన ఆ రోజు ఆ రోజు అలా పార్టీ ఆఫీస్ మీద పెట్టి తగలబెట్టి ఉండకూడదు, ఇది కరెక్ట్ కాదు అనేటువంటి ఒక భావన ఉంటే దీని మీద అంత సీరియస్గా ఎవరో కూడా యాక్షన్ తీసు చేయరు ఇక్కడ. సరే, జరిగింది జరిగిపోయిద్ది, సిస్టమ్ ప్రకారంగా జరిగిద్ది. కాదు మేము మీ అందరి సంగతి తెలుస్తాం, బయటకు వస్తే నరికేస్తాం, బయటకు వస్తే తలు చంపేస్తాం, బయటకు వస్తే ఎత్తేస్తాం, బయటకు వస్తే గుడ్లోడ తీస్తాం అని అంటే ఒరే వీళ్ళు ఇంకా కూడా వీళ్ళకి బుద్ధి రాలేదు, వీళ్ళకి ఇంకా కూడా ఆలోచనలు మారలేదు, వీళ్ళు ఇంకా కూడా మనసులో మనుషులు మారలేదు అనేటువంటి భావనతో వాళ్ళు ఇంకెక్కువ పనిష్ చేద్దాం అనేటువంటి భావన సిస్టమ్ మీద సిస్టంలో ఉండిద్ది.
యా
అందుకని ఆయనకి బెయిల్ రావాలా వద్దా అనేది వాళ్ళ యొక్క విజ్ఞత మీద, వాళ్ళ యొక్క ఆలోచనల మీద, వాళ్ళ సంస్కారం మీద, వాళ్ళు మాట్లాడేటువంటి మాటల మీద ఆధారపడి ఉండిద్ది అనేది అర్థమవుతుంది రాజుగారు.
యా వంశీ గారు, అంటే వంశీని కస్టడీకి తీసుకుని ఏదైతే సీన్ రీకన్స్ట్రక్షన్ చేయాలి అని కూడా దానికి సంబంధించి కూడా పోలీసులు పిటిషన్ వేసినట్టు తెలుస్తోందండి.
అంటే సీన్ రీకన్స్ట్రక్షన్ చేసినా, శ్రీ రీకన్స్ట్రక్ట్ చేసినా, లేకపోతే ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా కానీ ఆయన కస్టడీ తీసుకున్నప్పుడు వీళ్ళు అడిగేదానికి ఆయన చెప్పేదానికి సంబంధం ఉండదు. ఎందుకంటే వల్లభనేని వంశీ ఇట్లాంటి కేసుల విషయంలో ఎలా వ్యవహరించాలి, ఎలాంటి వ్యాఖ్యలు చేయాలనేటువంటి దాంట్లో ఆయనకి చాలా క్లారిటీ ఉంటుంది. ఆయన హై హ్యాండెడ్గా వీళ్ళు ఆయన్ని బిహేవ్ చేయలేరు. ఎందుకనంటే ఆయనకు ఉన్నటువంటి పొలిటికల్ ఇది కావచ్చు, లేకపోతే ఆయన యొక్క వ్యవహార శైలి కావచ్చు, ఆయన ఆలోచనలు కావచ్చు, వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళంత. ఇప్పుడు అదే కనుక వల్లభనేని వంశీని ఉత్తరప్రదేశ్ పోలీసులు అనుకోండి, లేకపోతే ఢిల్లీ పోలీసులు అనుకోండి, లేకపోతే ఇంకో పోలీసులు అనుకోండి, వేరే రకంగా హ్యాండిల్ చేస్తారు. ఎందుకంటే అక్కడ ఈయన యొక్క వ్యవహారం ఏంది, ఈయన పొలిటికల్ లీడర్షిప్ ఏంది, లేదా ఈయన ఏంటి అనేది అక్కడ వాళ్ళకి తెలియదు.
తెలియదు. అవును,
ఇక్కడ ఉన్నటువంటి పోలీసులకి, ఇక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్లకి ఈయన ఏంటో, ఈయన మనస్తత్వం ఏంటో, ఈయన ఆలోచనలు ఏంటో తెలుసు కాబట్టి వీళ్ళు ఎక్కడ హై హ్యాండెడ్గా వ్యవహరిస్తారు, ఎక్కడ ఆయన్ని గ్రిల్ చేయగలుగుతారు, చేయలేరు. ఎందుకంటే అతని యొక్క స్వరూపం, ఆయన యొక్క ఆలోచన తెలిసినప్పుడు ఇతను అప్పుడు కొంత వేరుగా ఉంటుంది, సిస్టమ్ అంత స్పీడ్గా వెళ్ళలేరు. అది అక్కడ వేరుగా ఉండేటువంటి అంశం రాజుగారు.
యా,
కాబట్టి ఆయన కస్టడీ తీసుకున్నా కానీ తీసుకుంటారు, వాళ్ళు అడుగుతారు, ఆయన ఏదో చెబుతాడు. దీనికి దానికి రెండు సంబంధం ఉండదు.
గుర్తులేదు.
ఆయన చెప్పాలనుకునే చెబుతాడు తప్ప వాళ్ళు అడిగిన దానికి ఆయన సమాధానం అయితే చెప్పడు రాజుగారు.
యా యా నెక్స్ట్ అండి, వంశీ ఫోన్ మాయం చేసింది ఎవరు? తెర మీదకి కొత్తగా వైజాగ్ వైసీపీ లీడర్. ఇందులో పోలీసుల సహకారం ఉన్నట్లు చాలా క్లియర్ కట్గా కనిపిస్తోంది వంశీ గారు. మరి ఫోన్ ఎందుకని తీసుకోలేదు, జప్తు చేయలేదు అని
ఏం లేదండి, పాపం పోలీసుల్ని మనం అందరూ ఒకటి రాజుగారు, పోలీసులు తేలిగ్గా ఉంటారు కాబట్టి మనం పోలీసులు తొందరగా అంటాం.
అంటే కొంతమంది యా
ఎందుకనంటే తేలిగ్గా ఉంటాం అంటే ఒక విమర్శ చేయటం మనకు తేలిక పోలీసుల మీద.
యా
కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత పోలీసులు ఒక ఫోన్ని హ్యాండిల్ చేసి తీసుకొచ్చారు, రెండో ఫోను ఆయన ఆయన కనపడకుండా పెట్టారు, ఆ ఫోన్ మిస్ అయింది అంటున్నారు, ఆ ఫోన్లో కీలక ఆధారాలు ఉన్నాయి అంటున్నారు. కావున ఆ ఫోన్ అనేటువంటిది ఆయన ఆయన తెలివి కల్లవాడు కదా, ఒక ఫోన్ తెచ్చాడు, రెండో ఫోన్ ఆడ పెట్టి వచ్చాడు. వంశీ ఎట్లాంటి వ్యక్తి అంటే రెండు ఫోన్లు మూడు ఫోన్లు వాడతాడు, మూడు ఫోన్లు తీసుకురానంటే అతను ఏం చేసేవాడు అంటే ఇంకో వేరే రెండు ఫోన్లు తెచ్చేవాడు. అతను అతని ఫోన్ అసలు ఫోన్ అక్కడ పెట్టి వచ్చేవాడు.
ఓకే,
అతను అంత తెలియగలవాడు, అతను అంత షార్ప్ షూటర్. అతను ఊరక ఓ పోలీసులు ఏదో ఊరక పాపం ఆయన ఫోన్ తేలేదు అని అంటే పోలీసులు ఆయన దగ్గర ఉన్న ఒక ఫోన్ తెచ్చారు, ఆయన దగ్గర ఇంకో ఫోన్ ఉందంటున్నారు. ఆ రెండో ఫోన్ తేవాలి అని వీళ్ళు అనుకున్నా కానీ తెలివిగా వంశీ లోపలికి వెళ్ళి షర్టు మార్చుకొని వస్తా అన్నప్పుడు ఆ ఫోన్ అక్కడ పెట్టి ఇంకో ఫోన్ తెచ్చేవాడు. అంటే రెండు ఫోన్లు తెచ్చినట్టు వీళ్ళు ఫీల్ అయ్యేవాళ్ళు, రెండు ఫోన్లు ఇచ్చినట్టుగా అతను చేసేవాడు.
కానీ యా
అంత
ఇంకా అందులో వేరే ఫోన్లు కాబట్టి అందులో మ్యాటర్ ఏమి ఉండదు.
అదే అదే అంటే అంత టాక్టిక్స్ రాజుగారు. ఆయన మనం ఇవ్వాలేదో వంశీని మనం ఇట్లా చూస్తున్నాం, ఆయన దగ్గర ఉన్న ఇంకో కోణం ఉంది. ఆ కోణం అనేది చాలామందికి తెలుసు. పరిటాల రవి, మద్దెల చెరువు సూరి, అట్లాగే అంతకుముందు ఉన్నటువంటి అంశాలు, అప్పుడు జరిగినటువంటి బాంబ్ బ్లాస్టింగ్లు, అప్పుడు జరిగిన కిడ్నాప్లు, అప్పుడు జరిగిన మర్డర్లు, అప్పుడు జరిగినటువంటి సైడ్ డిస్ప్యూట్లు, అప్పుడు జరిగినటువంటి రియల్ ఎస్టేట్ వ్యవహారాలు, అప్పటి నుంచి ఒక ట్రావెల్ జరిగినటువంటి విధానాలు, ఇట్లా చూస్తే చాలా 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 ఉన్నాయి.
Yeah
ఎందుకనంటే ఇప్పుడు పోలీసులకు రెండు ఫోన్లు తీసుకొని వెళ్ళాలి, రెండు ఫోన్లు ఉన్నాయంట అని అనుకున్నారనుకోండి, అతను ఒక ఫోన్ ఇవ్వకూడదు అని అనుకుంటే ఆ ఫోన్ అతను ఇవ్వడు, ఇంకో ఫోన్ తీసుకొస్తాడు, రెండు ఫోన్లు తెచ్చిచ్చేవాడు, రెండు ఫోన్లు వచ్చినాయి వీళ్ళు వెళ్ళేవాళ్ళు. అంటే అతను అంత గేమ్ ఆడతాడు. అందుకని అతనితోటి ఇప్పుడు ఇందా మీరు కస్టడీ తీసుకొని విచారణ చేస్తారంటే కస్టడీ తీసుకున్నా ఆయన చెప్పే చెబుతాడు, వాళ్ళు అడిగిందని చెప్పడు. అందుకని అతనితోటి హ్యాండిల్ చేయటం అనేది చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తేనే అతను అంటే అంత ఆ కేసులు ఇప్పుడు ఎవరైనా కానీ ఆ క్రిమినల్ నాలెడ్జ్ అనేది ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉండిద్ది రాజుగారు.
yeah yeah
ఇప్పుడు కేసు సత్యవర్ధన్ అనే వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు, పార్టీ ఆఫీస్ తగలబెట్టారని.
అవును
ఎవరైనా ఏం చేస్తారు, వాళ్ళు బెయిల్ తీసుకోవటమో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తారు. సత్యవర్ధన్ చేతే కేసును విత్డ్రా చేయించే విధంగా ఎవరైనా ఆలోచన చేస్తారా చెప్పు?
అవును yeah
ఎవడన్నా పోయి సత్యవర్ధన్ చేత కేసు విత్డ్రా చేయించే విధంగా కోర్టులో అఫిడవిట్ ఇచ్చే విధంగా ఎవరైనా చేస్తారా? మరి అది వంశీ చేయగలిగాడు అంటే ఏంటి అతను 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 థింకింగ్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ లెవెల్ ఆఫ్ ఈ థింకింగ్లో ఉంటారో ఇక్కడ ఇలా ఈయన ఆ లెవెల్లో థింకింగ్లో ఉన్నాడు.
yeah
అది గుండెపోటు, చివరి గొడ్డల పోటు, ఏం సంబంధం?
yeah
ఎక్కడ గుండెపోటు, ఎక్కడ గొడ్డల పోటు, ఎక్కడ సత్యవర్ధన్ కంప్లైంట్, ఎక్కడ సత్యవర్ధన్ కేసు విత్డ్రా చేసుకోవటం, ఇవన్నీ కొంచెము చాలా కొంచెం లోతుగా చూడాల్సిన అంశాలు రాజుగారు.
yeah yeah.